నూతిలో నీళ్ళని తాగుదామనుకుంటే కప్ప ముట్టిన ఎంగిలి తాయా. దాని మనసులో ఏ కల్మషం ఉండదురా, అది అందరినీ ఒకేలా చూస్తుంది.
అంతే బాబు, తడి తక్కువ తమాషా ఎక్కువ. ఈ రోజుల్లో కుర్రాళ్ళు ఉన్నారే ఆత్రం.
ఆరు సంవత్సరాల నుండి ప్రతిరోజు ఏ ఊని కట్టావో అన్నీ గుర్తున్నాయి నాకు. కానీ ఒక్కటి, ఆన్ని కొడుతున్నప్పుడు నువ్వు కనిపించిన వెంటనే నా నోటి నుండి బూతులు అయిపోయి చూసావా? బాగా కోపం వచ్చినప్పుడు తిమ్మిరెక్కిపోయి ఉంటాం కదా, అప్పుడు నోరు ఎలా పడితే అలా వాగేయకుండా నీలాంటిది ఒకటి ఉంటే అది ఆగుద్ది. దానికి కావాలి నువ్వు జీవితాంతం.
దా బయటకెళ్దాం.
ఎక్కడికి?
అబద్ధం చెప్పడంలో నాకు అస్సలు భయం ఉండదు. మనం పెళ్లి చేసుకుందాం. ఇటు నుంచి ఇటే వెళ్ళిపోదాం.
మనం తప్పు చేయనంత వరకు తప్పుగా కనిపించేది ఏది తప్పు కాదు. పదేళ్దాం.
గౌరీ, గాజులు తీసుకో. పోనీ ఇవి అయితే
నల్లపూసలు పెళ్ళైన తర్వాత వేస్తారు.
అవునా?
ఇంట్లో మగాడికి మంచిదని వేసుకుంటారు.
మరి మంచిది అనుకున్నప్పుడు పెళ్ళికి ముందే అయితే ఏంటి, వెనకాలైతే ఏంటే?
ఈ కుర్చీలకి ఆ కుర్చీలకి తేడా చూసారా? చూస్తారంట్రా, లెగండి.
జెండా పాతిని కాడి నుంచి ఈ పెదకాపోలు ఎవరిని ఆపలేకపోతున్నాం. ఎదవెచ్చలికి పోకండ్రా, వాళ్ళు మా వాళ్ళే, అదే వచ్చింది గొడవ. గౌరమ్మా, నువ్వు చెప్పమ్మా.
ఏ మీకు తెలీదా? మీకు తెలీదా అంట. అసలు ఆడోళ్ళని జారేస్తుంది నీ కొడుకే కదా. కేకేస్తే వచ్చేస్తారు, కేకేస్తే వచ్చేస్తారు అని ప్రతి ఓడు ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారు. అది మీలాంటి వాళ్ళ వల్ల కాదా?
ఎరా పెదకాపు, ఇది మీకు కాబోయే వదిన అవునా? ఇలా ఇదుల్లోకి రాకూడదని గడ్డెడతాం తెలదా?
ఎరా తీరుపు తీరుతో పల్లాలు కొట్టించుకుంటావా?
పెద్ద చిన్న తేడా లేదా?
ఆగండి కుర్రోళ్ళు, కొద్దిగా ఆగండి రా. ఎల్లమ్మాయిలు ఎవరో కొద్దిగా ఇలా ముందుకు రండమ్మా. సత్యరంగయ్య గారి మనుషులు తీసుకెళ్లారని చెప్పారు కదా, డబ్బులు ఏమైనా ఇచ్చారా? లేదా పౌడర్ డబ్బులు ఏమైనా కొనిస్తానన్నారా? లేదా ఇంకేమైనా చేశాడా? ధైర్యంగా చెప్పండి.
అంటేనండి ముఠాలు తగ్గుతాయి అన్నారండి.
ఏయ్, ఏంటదే?
ముఠాలు తగ్గుతాయి అన్నారండి.
మరి తగ్గినాయా?
ఊరి పనికి మాలేదవా, ఊర్లో ఆడపిల్లల్ని నీ ఇంటి ఆడపిల్లలు అనుకుంటే ఈ మాట అనగలిగేవాడువా? రేపు నీ పెళ్ళం చేయి పట్టుకుంటే తెలుస్తుంది.
రోజు పట్టుకునేవాడు పట్టుకుంటున్నాడుగా నాలుగైదు సార్లు, ఏ తేడా తెలుస్తులేదా?
ఎంత మాట పడితే అంత మాట ఊరుకోరు ఇక్కడ. అంత లోకం అయిపోయినా మా ఇంట్లో ఆడాలు. కేకేస్తే వచ్చేస్తారా? కేకేస్తే వచ్చేస్తారా? కేకేస్తే వచ్చేస్తారా? కేకేస్తే కేకేస్తే ఎవరు రారు ఇక్కడ. కేకేస్తే ఎవరు రారా? ప్రతి ఓడు లోకం కడతారే. కేకేస్తే ఎవరు రారు ఇక్కడ.
లోకంలో ఏం జరుగుతుందంటారా, ప్రతి కాన్నా కొడుక్కి పెత్తనాలేరా. ఏంటి మన ముందు కూర్చుంటాకే భయపడి వాళ్ళకి.
మాయా, నిన్న గేదెలని భయన పొలాల మీదకి తోలేశారట కదరా.
అన్నా ఒకసారి లే అన్నా, ఒకసారి.
రేయ్
అన్నా కొంచెం మర్యాద తగ్గించి మాట్లాడతానే. ఇదిగో ఈడు ఇంకా తగ్గుతానన్నా, అదిగో ఆడు ఆ ఎదవ ఆడే ఇంకా యుద్ధం సెడిపోయి మాట్లాడతానన్నా. ఈ పనికి మళ్ళీ ఎదవ. ఇక్కడ మీ అందరి పరువు అక్కడ పెట్రోల్ పోసి తగలెట్టాడన్నా.
ఆడేమంటున్నాడు అర్థమైందా నీకు? ఈ ఊర్లో మీ చరిత్ర సంకనాకిపోయింది, మీ కులం శాంతా కుళ్ళిపోయింది. ఇక్కడ మిమ్మల్ని ఎవడన్నా ఏదైనా చేసినా కూడా మీరు ఏమీ పీకలేరు పిచ్చి నా కొడకలారా. సత్రంగే పురుగు కూడా గుడ్డు అన్నాడు రాడు. అంతే కదరా, అంతే కదా, అంతే కదరా. అంత లోపై తప్పించుకున్నారు పిల్ల నా కొడక. కొడక ఎవడ్రమ్మ పరువు తీసేది? నాలిక మెలిపట్టి పర్లకు దూరం లాగేస్తాను. చెప్పరా ఎవడు?
చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టాలన్నా ఆడవాడు తప్పు చెప్పాడన్నా. అది చిన్న పాము అయినప్పుడు ఆడు చిన్న పాము కాదన్నా.
మా దగ్గరే పని చేస్తా మమ్మల్ని నలుగురులో నిలబడతావా? నా కొడక, మీరు పనిస్తే బతికేవాళ్ళు మీ రోషం చూపించుకుంటాం. పది మంది ముందు మా మీద రెచ్చిపోతారా నా కొడక? పిలిస్తే ఎవరికైనా రావాలరా, ఎవరికైనా రావాలి. కొడకని వదలకండి.
ఈ రోజు అయిపోయినా నా కొడక. కొట్టు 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 నా కొడక. ఆడది నోరెత్తితే రెండు పీకడం పోయి దానికే ముగుడే చెప్పు తిరుగుతావా? సిగ్గులేదు నీ అమ్మ నా కొడక. నువ్వు నీ మాకతనమును.
ఏయ్, మీదే చెయ్యొత్తా శంకరా.
మీకే ఎంతుంటే మాకెత్తుండాలరా, మాకెత్తుండాలి చెప్పరా కొడక. మీకే అంతుంటే మాకెత్తుండాలరా. రాయ్, మాలో ఒకడి నుంచి ఒకడికి రక్తం పారాలా, మాలోనే పారాలా. మీలో ఒకటి తర్వాత ఒకటి రక్తం కారాలా. ఇదే మా నీతి, ఇదే మా నీతి.
ఒరేయ్ ఒరేయ్, దున్న పొద్దున్న నా కొడుకల్లరా, ఆపండ్రా ఆపండి. ఒక్కడిని చేసి ఇంతమంది కొడతారు. ఈ మగాళ్ళేంట్రా ఆ పొద్దుల్లా ఉన్నారు. ఆ ఏట్రా కొట్టు కొట్టరా, ఏం పోయగలరా వీడట్టుకుని అలా కొడుతున్నారు? ఇంకొకసారి నా కొడుకు జోలికొస్తా ఒక్కొక్కరు తోలు తీస్తాను యాదవల్లారా. నా కొడక పద.
చెప్పవే నీ కొడుక్కి, మీకే అంతుంటే మాకెంతుండాలా?
ఈ యదవుల కోసం నువ్వు మళ్ళీ గొడ్లా కష్టపడతావు.
లేగు లేగు, నిన్నే లెమ్మంటుంటే.
మీకే అంతుంటే మాకెంత ఉండాలిరా అంటున్నాడు. ఆడికి ఎంతుంది? ఎంతుంది ఆడికి? ఆడికి ఏముంది? మనకేం లేదు. ఆడు పెద్ద ఇదా?
ఊరుకో,
ఏ వదిలో,
చెప్పింది వినిపించుకోవే.
ఎవరిని వదలడు, సత్రంగా చూసుకుంటాడు.
ఇక్కడున్న రాజకీయం ఎక్కడా లేదు. ఇక్కడున్న తీరు ఎవరికి రాదు కూడా. నేర్చుకుందామన్నా రాదు. ఇప్పటి వరకు ఈ చుట్టుపక్కల ఊర్లలో మీరు డామినేట్ చేశారా, ఆయన డామినేట్ చేశారా, ఇంతవరకే ఆలోచించారు. కానీ ఏదో ఒక పార్టీ వైపు ఉందాం, పెద్ద పెద్ద రాజకీయాలు చేద్దాం అన్న ఆలోచన మీకెప్పుడూ రాలేదు. ఇంతకు ముందంటే వేరే ఆల్టర్నేటివ్ లేకపోవడం వల్ల జనాల్లో ఎన్ని గొడవలు ఉన్నా ఒక పెద్ద ఎలక్షన్ వచ్చేసరికి ఉన్న ఆ నేషనల్ పార్టీకే సపోర్ట్ చేస్తా వచ్చారు. కానీ ఇప్పుడు అలా కాదు. మేము వచ్చాం కాబట్టి ఆ పార్టీ వాళ్ళు కూడా చేతులు కట్టుకుని ఏం కూర్చోరు. అందుకే మీరిద్దరూ ఒకటైపోతే మీ వెనుకున్న జనమంతా మమ్మల్ని నెగ్గిస్తారు.
ఏయ్, నువ్వు తెలిసొచ్చావో తెలియకొచ్చావో తెలియదు కానీ మా సత్యరంగయ్య గారి గురించి కాకుండా ఇంకెవడి గురించి అయినా మాట్లాడావంటే ఎవడికి తెలియకుండా పోతావు.
ఏట్రా సత్యరంగయ్య? సత్యరంగయ్య ఇంకా బతికే ఉన్నాడా? ఎక్కడా కనపడ్డా? రా, నీకేమైనా కనపడ్డాడా? హే, వెళ్ళండ్రా వెళ్ళండి.
ఏట్రా ఏటే రాగబలుసు కొట్టుకుంటున్నావు? కళ్ళ ఉన్న కప్పలు తొప్పుకెళ్ళాయా, లేకపోతే ఎక్కడైనా ఎట్టేసుకున్నావా? ఒక్కొక్కడిని సీరన్నే చేస్తాను నా కొడకలారా.
పోయినా పోయినా నరుకురా కొడక, రారా చూసుకుందాం.
బతుకు తక్కువ నా కొడక.
ఆగండ్రా. లేకరా, లేగో. లేచినంతనరా. అరే ముగ్గురు అందమైన అమ్మాయిల్ని గుడ్డలిప్పి నీ ముందు నిలబెడతా, ఏమైనా పేగలవా? కనీసంలో కనీసం దేని మీద చేయగలవా?
రాయ్!
నేను ఈడి దమ్ము గురించి మాట్లాడుతున్నా, ఈడి దమ్ము గురించే మాట్లాడుతున్నా. నిన్ను కన్నోడికే దిక్కులేదు. మీరు జనాలు ఉద్ధరింతారేంట్రా? పదిహేను సంవత్సరాలుగా మమ్మల్ని ఏం పీకలేకపోతున్నారు. ఇప్పుడు ఎవడో వచ్చి టికెట్ ఇస్తే ఎమ్మెల్యే అయిపోయి మమ్మల్ని ఎక్కు తొక్కుతాను నా కొడకలారా.
రేయ్ రారా, ఇప్పుడు రా, ఇప్పుడు రా. సత్యరంగయ్య నిజంగా చచ్చింది. ఆడి కొడుకు చిన్నప్పుడు ఆడి గుండెల మీద దన్నుంటాడు, ఇప్పుడు నువ్వు వాడి పరువు మీద దన్నావు. రారా.